నా బిడ్డలారా, మీరెందుకు భయపడుచున్నారు? దేవుడు మీకు తోడైయున్నాడనే సంగతి మరిచిపోయారా? ఆయన ఇచ్చిన వాగ్దానములను మరిచిపోయారా? భయపడుట వలన మానవునికి ఉరి వచ్చును. భయపెట్టువాడు అపవాది గనుక భయపడకుడి. ఎందుకనగా పండుకొనున్నప్పుడు నీవు భయపడవు. నీవు పరుండి సుఖముగా నిద్రించెదవు. ఆకస్మికముగా భయము కలుగునప్పుడు, దుర్మార్గులకు నాశనము వచ్చినప్పుడు నీవు భయపడవద్దు. యెహోవా నీకు ఆధారమగును. నీ కాలు చిక్కుబడకుండునట్లు ఆయన నిన్ను కాపాడును. సామెతలు 3:23. నీవు నీ జీవితంలో ఉన్న పరిస్థితులను తట్టుకొని నిలువలేక నిరాశతో నీ జీవితాన్ని ముగించుకోవాలని అనుకుంటున్నావు. కాని నీవు ప్రభువుని కలిగియున్నావు. నీ జీవితం ఆయన ఇచ్చినది. ఆయన నువ్వు భరించలేనంత కష్టాన్ని అనుమతించడు. నీవు ప్రభువు వైపు తిరిగి నీ పాపములను ఒప్పుకొని ఆయన మీద విశ్వాసముంచి ప్రార్థించుము. ఎలాంటి కఠినమైన పరిస్థితినైనా ప్రభువు చక్కపెట్టగలడు. నిరాశతో నిండిన నిన్ను లేవనెత్తి తిరిగి నీకొక నూతన జీవితాన్ని ఇస్తాడు. ఎందుకు కృంగిపోతున్నావు? ఎందుకు బాధపడుతున్నావు? ఎందుకు నిస్సహాయ స్థితిలోకి వెళ్తున్నావు? అందరి జీవితాలు బాగానే ఉన్నాయి, నా జీవితమే ఎందుకు ఇలా ఉంది? ఎటు వెళ్లిన ఆటంకాలే, అన్ని ఫెయిల్యూర్సే అనుకుంటూ బాధపడుతున్నావు కదా. గుర్తుపెట్టుకో, శ్రమలో ఉన్న యోసేపును దేవుడు ఎలా అయితే ప్రధానమంత్రి చేశారో నిన్ను కూడా ఖచ్చితంగా దేవుడు హెచ్చిస్తారు. నీ జీవితమును ఊహించని విధంగా అంత అందంగా తీర్చిదిద్దబోతున్నారు.